వీడవలయువాని కూడినా నెగ్గగు నీటివాడటందు నెలయువాడు వాడు చేయు పనులు పరిపాటియే విశ్వదాభిరామ వినురవేమ. చేరదగని వారితో స్నేహం చేయరాదు. నలుగురిలోనూ మంచితనంతో బ్రతికే నరునకు నీచుల చెలిమి మచ్చ తెచ్చును. అది అవమాన హేతువు కూడా. నీచుల చేష్టాలు అందరికీ తెలిసినవే. అన్నము తినువేళ ఆత్మరుచులు గోరు అదియు నాల్క జెప్ప దడుగుచుండు. నాత్మకు దృఢమైన నయ్యయే ననరాదు విశ్వదాభిరామ వినురవేమ. అనుభవించే కొద్దీ భోగాలపై ఆశ పెరుగుతూ ఉంటుంది. దీనిపై దయయేలా? అప్పుడు ఆత్మజయం తథ్యం. నీతి తెలియజెప్ప నిజముగా వేమన పాతకముల నెల్ల పారబట్టి లోతు తత్వమరసి లోకులకును జెప్పి విశ్వదాభిరామ వినురవేమ. వేమన నీతులను వివరముగా చెప్పి పాపాలను పోగొట్టుచున్నాడు. ఆత్మతత్వమును తెలుసుకుని లోకులకు వివరించుచున్నాడు.
ఎరుకగలుగునాతడేయురనుండక తిరుగనేల తనకు దివ్యమైన పండు పండ వెనుక భక్తింపకుండునా విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞానం గలవాడు రకరకాలుగా ఊర్లు తిరగనక్కర్లేదు, అన్నీ అతని ఉన్న చోటుకే వస్తాయి. పండు అనేది పండితే తినకుండా ఊరుకుంటారా? అలాగే జ్ఞానం వద్దకే అంతా చేరుతారు. కట్టెయందు నిప్పుగానని చందమీ తనువునందు నాత్మ తగిలియుండు మరుగు తెలిసి పిదప మూర్కొనా వలనయా విశ్వదాభిరామ వినురవేమ. రెండు కట్టెల ఒరిపిడి వల్ల నిప్పు రాలుతుంది. కట్టెల్లో కానరాని నిప్పు ఉన్నట్లే దేహంలో ఆత్మ ఉంటుంది. ఈ రహస్యం తెలిసిన ఆత్మను గ్రహించటానికి ప్రయత్నం చేయాలి. సకల తనువులెత్తి సంచరించును జీవి కలిమి బలిమి తగిలి కలవరించు ఆత్మతేజముని ఎచ్చుగా చూడరా విశ్వదాభిరామ వినురవేమ. ప్రాణి ఎన్నో జన్మములెత్తి కలిమిలేములు కష్టసుఖాలు పొంది కలతపడుతూ ఉంటాడు. జన్మం లేకుండా ఉండాలంటే ఆత్మ తేజస్సును గాంచి ముక్తి పొంద ప్రయత్నించాలి.
జ్ఞానవంతు జూచి సరికర్మబద్ధులు వెర్రియండ్రు ప్రకృతి విడువలేక వెర్రికనని ప్రకృతి వెదకినా కల్గునా viswadabhirama vinuravema. కర్మబద్ధులు జ్ఞానుల్ని చూసి నిజం తెలుసుకోలేక వెర్రివాళ్ళు అని అంటారు. వారి దృష్టిలో వెర్రివాళ్ళైనప్పటికీ వీరు చూడని ప్రకృతి అంటూ లేదు.